నా పేరు బాబా ఫక్రుద్దీన్. ఆ, నేను అనంతపూర్ నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా నేను జనవరి మంత్కి weight loss FreeGurukul training join అయ్యాను. మాకు మా ఇన్స్ట్రక్టర్ మేడం వచ్చేసి ఆదిత్య మేడం గారు చాలా బాగా చెప్పారు యాక్చువల్గా. సో ఫస్ట్ నుంచి చివరి దాకా ఆల్మోస్ట్ ప్రతి క్లాస్ అటెండ్ అయ్యాను. తర్వాత శివగంగేశ్వర్ సార్ క్లాసెస్ టూ క్లాసెస్ తీసుకున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా excellent information, pin point information ఇచ్చారు. సో ఏంటంటే మేడం గారు పంచభూతాలు మన బాడీకి ఎలా అప్లై అవుతాయి, తర్వాత ఫాస్టింగ్ ద్వారా మనం ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు through natural food, natural process ద్వారా, without any external medicine or external external ఎలాంటి అప్లై లేకుండా న్యాచురల్ ద్వారా ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు అనేది సింపుల్ గా మేడం గారు చాలా బాగా చెప్పారు. యాక్చువల్గా నేను లాస్ట్ వీక్ నేను ట్రై చేశాను సార్. లాస్ట్ వీక్ వచ్చేసి నేను one day first day fruit fasting ఉన్నాను, సెకండ్ డే జ్యూస్ ఫాస్టింగ్ ఉన్నాను, మళ్ళీ థర్డ్ డే ఫ్రూట్ ఫాస్టింగ్ ఉన్నాను. సో బిఫోర్ ఫాస్టింగ్ నేను సిక్స్టీ టూ కేజెస్ ఉన్నాను, ఆఫ్టర్ ఫాస్టింగ్ సిక్స్టీ కేజెస్ వచ్చాను, ఆల్మోస్ట్ టూ కేజెస్ తగ్గా. యాక్చువల్గా నేను వెయిట్ లాస్ అవ్వడానికి నేను దాదాపుగా టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను, కానీ నాకు ఎలా ట్రై చేసినా అవ్వలేదు. బట్ మేడం ఇది చెప్పిన తర్వాత నేను లాస్ట్ వీకే చేశాను. సో టూ కేజెస్ తగ్గాను. చాలా యూజ్ అనిపించింది నాకు. వితౌట్ ఎనీ అంటే ఎలాంటి బయట సంబంధించిన ఎలాంటి ఫుడ్ కానీ ఎలాంటి ఇది లేకుండా సింపుల్ డైట్ అంటే విత్ న్యాచురల్ డైట్. సో చాలా బాగా యూజ్ అయింది. నేను ఇది కంటిన్యూగా ఎవ్రీ మంత్ చేసి నా వెయిట్ తగ్గిద్దామని నేను అనుకుంటున్నాను. So thanks to Aditya madam, Sivagangeshwar sir and especially Free Gurukul team, entire team of Free Gurukul. Thank you, thank you very much.